10వ తరగతి ఫలితాల్లో అక్షరశ్రీ స్కూల్ ప్రభంజనం. 595 మార్కులు తెచ్చుకున్న మాటాడ భరణి. సోమవారం ప్రకటించిన 10వ తరగతి ఫలితాల్లో అక్షరశ్రీ స్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. అక్షరశ్రీ స్కూల్లో టాపర్గా 600 మార్కులకు గాను మాతాడ భరణి 595 మార్కులతో స్కూల్ మొదటి స్థానం సాధించింది. అలాగే 593 మహమ్మది హుమేరా, సడియా సుల్తానా మరియు సానియా తబస్తం మార్కులతో స్కూల్ రెండవ స్థానం నిలవడం జరిగింది. అదేవిధంగా 592 శ్రీవిద్య, చంద్ర సిద్ధార్థ మరియు రాఘవేంద్ర మార్కులు తెచ్చుకొని స్కూల్లో తృతీయ స్థానం ఉండటం జరిగింది. మంచి మార్కులతో, మంచి ఫలితాలతో విజయ డమరుకం మోగించిన విద్యార్థులను అక్షరశ్రీ స్కూల్ యాజమాన్యం అభినందించారు. ఈ సందర్భంగా అక్షరశ్రీ కరస్పాండెంట్ మాట్లాడుతూ, 10వ తరగతి ఫలితాల్లో విద్యార్థులు మంచి మార్కులతో జయకేతనం ఎగురవేయడంతో పాటు 100% ఉత్తీర్ణత సాధించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పారు. అనంతరం విద్యార్థులతో కేక్ కట్ చేసి వారికి తినిపించారు. స్కూల్ ఆవరణలో బాణాసంచాలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ వేడుకలో అధ్యాపకులు, ఉపాధ్యాయేతర బృందం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.